అదే రాజశేఖర రెడ్డి గారు ఉండుంటే ఆ ముప్పై ఏళ్లలో పదహైదు సంవత్సరాలు అయ్యే పోయింది. ఇంకో పదహైదు సంవత్సరాలకైనా గంగవరం పోర్టు మళ్ళీ ప్రభుత్వం చేతుల్లోకి వచ్చేది. కానీ ఇప్పుడు ఆ ఆశలు లేనే లేవు. ఏమంటున్నారు మొన్న sajjala గారు అంటారు, ఆరు వందల కోట్లు మేము ఆరు వందల కోట్లు తీసుకున్నాము గంగవరం పోర్టులో అమ్మేసి, ఆ ఆరు వందల కోట్లను మిగతా పోర్ట్లను డెవలప్ చేయడానికి వాడాము అని ఎంత నిస్సిగ్గుగా చెప్తున్నారే. అయ్యా sajjala గారు, మీకు ఆరు వందల కోట్లే వచ్చిందా? మీకు ఆరు వందల కోట్లు మాత్రమే ఉందా? మీకు ఈ ఆరు వందల కోట్లు లేకపోతే ఆ పోర్ట్లు పోర్ట్లు కనీసం డెవలప్ చేసే సోర్సులే మీకు లేవా? మరి ఎనిమిది లక్షల కోట్లు అప్పులు ఎందుకు చేశారు సార్ అని అడుగుతున్నాం. ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసేది ఏమి ప్రభుత్వం? కనీసం ఆ ఎనిమిది లక్షల కోట్లతో మీరు రాజధానికి ఏం చేశారు? మీరు మెట్రోకి ఏం చేశారు? యాభై ఐదు వేల కోట్లు పెడితే పోలవరం కూడా పూర్తయ్యేది. మరి ఎనిమిది లక్షల కోట్లు అప్పులు చేసి ఏదీ చేయకుండా గంగవరం పోర్టులో ఆరు వందల కోట్లు వస్తేనట ఆ ఆరు వందల కోట్లతో మిగతా పోర్ట్లను డెవలప్ చేశారట. అర్థం పర్థం ఉందా మీరు చెప్తున్న మాటలకి? రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు, పరిపాలన ఎవరు చేస్తున్నారో చూస్తున్నారు, ఎలా చేస్తున్నారో చూస్తున్నారు. అందుకే చెప్తున్నా, మీ అందరూ కాంగ్రెస్ కార్యకర్తలు. ఇది ఎలక్షన్ల టైం. ఈ ఎలక్షన్ల టైంలో ఒక్కొక్కరు ఒక్కొక్క కాంగ్రెస్ కార్యకర్త ఒక్కొక్క సైన్యంగా మారాలి. నేను చెప్తున్నది ఒక్కొక్క కాంగ్రెస్ కార్యకర్త ఒక్కొక్క సైనికుడిగా మారమని కాదు, ఒక్కొక్క కాంగ్రెస్ కార్యకర్త ఒక్కొక్క సైన్యంలా మారాలి. ఎంతమంది దగ్గరికి పోగలిగితే అంతమంది దగ్గరికి, ప్రతి గడప తట్టాలి, ప్రతి తలుపు తట్టాలి. ఎంతమందిని వీలైతే అంతమందిని కలవాలి, ఎన్ని సంఘాలను వీలైతే అన్ని సంఘాలను కలవాలి. ఎంతమంది ప్రజలకు మనం చెప్పగలిగితే అంతమంది ప్రజలకు మనము చెప్పాలి.